చూడు, దీనికి నువ్వు ఎంత ఇచ్చావో తెలియదు. ఆ అమౌంట్ నేను ఇచ్చేస్తా, దాన్ని నాకు ఇచ్చి.
చూడండి, మీరేదో పొరపాటు పడుతున్నారు. She's my wife.
వైఫా? అది ఎవరి వైఫ్ కాదన్నా, అందరికీ 5,000 ఎక్స్ట్రా ఇస్తా, దాన్ని వదిలేయ్.
ఏం రో పెళ్ళానని చెప్తుంటే సమజైతలే సాలే.
ఏంటే నీకు పెళ్ళయిందా? ఏది తాళిబొట్టు చూపించు, చూపించువే, చూపించు.
చల్ దిగువే దిగు.
Don't touch my wife.
సత్య, వీడు కత్తి తీశాడు. వీడు నాకు వదిలే సత్య, ముందు వాడి సంగతి చూడు. సత్య, నేను వీడిని పట్టుకున్నాను, నువ్వు వాడి తల విడికేసి కొట్టు. మళ్ళీ మళ్ళీ కొట్టు.
ఏ రీరం ఇది? అమ్మాయిలు నడిపిస్తారా? అమ్మాయిలు నడిపిస్తారా? అమ్మాయిలు నడిపిస్తారా?
అన్న కొట్టన్నా, కొట్టు కొట్టన్నా, కొట్టు కొట్టు వాడిని.
Lakshmi, Lakshmi, కామ్గా కూర్చో.
అమ్మాయిలు నడిపిస్తారా? ఏమిటి సింగారా? ఆ జుట్టు, ఆ జుట్టు.
అన్నా, ఆ బోట్లో ఉన్న ఫొటోస్ వీళ్ళనేమో చూడు.
అమ్మన ఎల్లారా, ఎన్నాళ్ళకు దొరికారా? దొంగతనాలు చేస్తారా మీరు? దొంగతనాలు చేస్తారా? అమ్మాయిలు నడిపిస్తారా? అమ్మాయిలు నడిపిస్తారా? రేయ్, వీళ్ళని తీసుకెళ్ళి లోపలేసి మొత్తం కక్కించండి రా.
ఈ దొంగనాయాలని మా ఎస్ఐ గారి గుర్తుపట్టలేకపోయారు. మీరు బలి పట్టేశారండి. తీసుకోండి మేడం.
No thanks.
ఒకసారి రైడ్ లో నేను ఇదే పోలీస్ స్టేషన్కి వస్తే ఇదే కానిస్టేబుల్ నన్ను ఎల్ అని పిలిచాడు. ఇప్పుడు అదే కానిస్టేబుల్ నన్ను మేడం అని పిలుస్తున్నాడు.
పెళ్ళైతే రెస్పెక్ట్ ఇస్తారా?
ఇస్తారు, కానీ నీకే అది అర్థం కావట్లేదు. తాళి తెంచి పడేశావు. నువ్వు తెంచినా ఉంచినా నువ్వు నా దానివి. నీతోనే ఉంటా, నీతోనే చేస్తా, నువ్వు నాతోనే చేస్తావు.
అయితే కట్టే.
तेरा अरे ठहरो ना।
ओए, तू हमेशा 13 क्यों लिखता है? मेरा 15 हुआ था ना।
अरे
ठहरो ठहरो, मैं बात करती हूँ। సరిగా చూడరా.
नहीं, अब पहले का भी देखो, पहले का भी देखो, हमेशा ये साला ऐसा ही करता है।
अरे गंगूबाई तू समझाओ ना।
ఇంకోసారి చూడరా.
హలో.
దొరికిందా?
లేదు సార్.
లేదనే ఆన్సర్ ఏంట్రా? ఆల్రెడీ నువ్వు నా దగ్గర డబ్బు తీసుకున్నావురా. నువ్వు జ్యోతిలక్ష్మి నాకు బాకీ ఉన్నారా.
కావాలంటే వేరే అమ్మాయిని పంపిస్తాను సార్.
వేరే అమ్మాయిని పంపిస్తానని చెత్త ఆన్సర్లు చెప్పకరా. ఎవరికి కావాలరా వేరే అమ్మాయిలు? నాకు వేరే అమ్మాయిలు దొరకనుకున్నావా? లాస్ట్ 24 డేస్ లో 4 కంట్రీస్ తిరిగాను రా. ఒక్క అమ్మాయిని కూడా టచ్ చేయలేదురా.
జ్యోతి లక్ష్మిని మీరింకా మర్చిపోండి సార్.
మర్చిపోవాలా? ఏంట్రా ఏమనుకుంటున్నారా నన్ను? With whom you are talking? ఇలాగైనా కంపెనీ మెయింటైన్ చేసేది? అసలు నీ బాస్ ఎవరో చెప్పరా, మీ బాస్ ఫోన్ చేసి కనుక్కుంటాను.
Sir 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 please please please, boss కి ఏం చెప్పకండి సార్ ప్లీజ్.
అరే నేనెవరో తెలుసా నీకు అసలు? నాకున్న ఇంటర్నేషనల్ రిలేషన్స్ ఏంటో తెలుసా నీకు? అసలు దావూద్ ఇబ్రహీం కి నాకు ఉన్న రిలేషన్షిప్ తెలుసా నీకు? తెలీదు. నేను ట్విట్టర్ లో ట్వీట్ పెడితే వాడు వెంటనే రీట్వీట్ చేస్తాడు రా. కాల్ కూడా కల్లా మిస్డ్ కాల్ ఇస్తే వెంటనే వచ్చి మర్డర్ చేస్తాడు రా. చెప్పు, చెప్పరా, ఎవడ్రా మీ బాసు?
నేనెప్పుడు లాంగ్ బ్యాక్ మోసానికి పేటెంట్ రైట్స్ తీసుకున్నోడ్ని. మోసం చేస్తే నేను చెయ్యాలి గాని నువ్వెవడరా చేయడానికి? కొట్టు కొట్టు నాకు కొట్టు, చంపేయండి, చంపేయి చంపేయి.
ఏమో మళ్ళీ ఆయన పంపించాలి కదా.
మీరు వెళ్తుంటే చాలా బాధగా ఉందండి.
సమ్మర్ హాలిడేస్ లో పిల్లల్ని తీసుకొని వస్తాను.
రే మంజు బాయ్, ఇలా రా ఇలా రా. మన హీరో హీరోయిన్లు ఎక్కడున్నారేంట్రా? ఈ ఫ్యామిలీ సినిమా ఏంట్రా? అసలు మన కంపెనీలో ఏం జరుగుతుంది? అసలు కంపెనీ ఉందా లేదా?
దిమాకి వాట్లగడాల సాలిని. నమస్తే అన్న, ఎప్పుడొచ్చావు?
How are you man?
పైన.
How is your health?
Pet
How is Jyothilakshmi? Jyothilakshmi ఎలా ఉందిరా?
బానే ఉందన్నా.
ఓసారి పిలు పిలు.
నువ్వన్నా చెప్పాలి కదా.
కాదన్నా, అదెవరినో లవ్ చేసి పారిపోయింది.
అది ఎలా పారిపోయిందని అడగలేదు, నువ్వెందుకు చెప్పలేదని అడుగుతున్నాను. మీరంతా ఇలా కాముగా ఉంటే మిగతా అమ్మాయిలకి లేచిపోవడం ఫ్యాషన్ అయిపోయింది. అప్పుడు పిట్టలన్నీ కూడా క్యాట్ వాక్ చేసుకుంటా మన కళ్ళ ముందు నుంచే తుర్రుమంటే. మళ్ళీ jyothilakshmi ఎక్కడికి రావాలి, బిజినెస్ చేయాలి.
వద్దన్నా,
వద్దా?
తనకు మొగుడున్నాడు, తన రాదనుకుంటా.
మొగుడు చస్తే వస్తుందా?
హాయ్ రా సచ్చా, నా పెళ్ళి
పెళ్ళా? ఎవరితో?
చూడు.
శ్రీ వెంకట గోవిందరావు గారి ఏకైక పుత్రిక శ్రావణి. శ్రావణినా? ఏది మన ఇంట్లో నా కూతురు? ఇదెప్పుడు మీరెప్పుడు దగ్గర అయ్యారా?
మెల్లగా లాగా. బ్రేకప్ లో ఉన్నమ్మని పికప్ చేయడం ఎంత ఈజీ అనుకుంటున్నావు? జస్ట్ నీ గురించి బ్యాడ్ గా మాట్లాడడం మొదలెట్టే అంతే, పడిపోయింది.
రే
ఏదైనా నీ వల్లే లైఫ్ లో సెటిల్ అయిపోయాను రా.
ఆల్ the best రా.
ఇక మనకి ప్రాబ్లమ్స్ ఏమున్నాయి? ఏమున్నాయిరా? ఏమున్నాయి చెప్పు.
అమ్మాయిని ఎత్తుకొస్తావు.
Treatment and room cost is 3 lakhs. You have to deposit 1 lakh immediately, as soon as possible.
But doctor, I don't have so much money.
It's an emergency. We have to save him. You should deposit the amount. Then only we can start the treatment.